హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. తిరుపతి నుంచి వచ్చాక మళ్ళా సెకండ్ డే మళ్ళా మేము పెద్దకాకాని వెళ్ళాము శివుడి దగ్గరికి. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ కాక ముందు కూడా ఒకసారి విజయవాడ వెళ్ళాము, అటు నుంచి వస్తానే పెద్దకాకాని వచ్చామన్నమాట. అందుకని ఇంకా విజయవాడ వెళ్ళేసి పెద్దకాకాని వెళ్ళేసి మళ్ళీ అక్కడి నుంచి మంగళగిరి పుట్ట అనమాట. ఎంతమందికి తెలుసు మంగళగిరి పుట్ట? అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అయితే ముందుగా ఈ పెద్దకాకాని అనేది వచ్చేసాము ఇక్కడ అనమాట. మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయింది టైము. ఫస్ట్ ఇక్కడికే అనమాట మేము వచ్చింది ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి స్వామిని దర్శించుకున్నాము. జనాలేం పెద్దగా లేరు, ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ట్వెల్వ్ అయిందనమాట వచ్చేసరికి మేము. స్వామిని ఇక స్టార్టింగే మనకి పంతులు గారు కొబ్బరికాయ అనేది కొట్టేసి గోత్రనామాలన్నీ చదివేసేసి అక్కడి నుంచి ఇక ప్రదక్షిణలు అనేవి చేసుకుంటూ లోపలికి క్యూ లైన్లో వెళ్ళాలి. అయితే ఇది పురాతన గుడి అనమాట, తెలుసు కదా అందరికీ, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది పురాతన గుడి అని. నేనైతే ఇది సెకండ్ టైం వెళ్ళటం. నాకు ఫస్ట్ టైం అయితే నేను ప్రెగ్నెంట్ కాకముందు వెళ్ళాను అనమాట. అప్పుడు దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు అనమాట వెళ్ళడం. అయితే ఇక బాబుని తీసుకొని నేను నేను మా హస్బెండ్, బాబు, మా అత్తయ్య, మావయ్య, మా మరిది, వాళ్ళ ఆవిడ అనమాట. వెళ్ళ మా ఫ్యామిలీ వాటికి వెళ్ళాము, అందరం వెళ్ళాము. వెళ్ళి స్వామిని బాగా దర్శించుకొని బాగా ఎక్కువసేపే నుంచొని చూసామన్నమాట. అంతా స్వామిని ఎక్కువసేపే నుంచొని, అంటే జనాలు లేరు కాబట్టి ఎక్కువసేపు నుంచోన్నాము, చూసేసాము. మీరు కూడా చూసేయండి స్వామివారిని ఒకసారి. ఎందుకంటే మ్యారేజ్ కాక ఛీ సారీ ప్రెగ్నెంట్ కాకముందు వెళ్ళాం కదా అనేసి మళ్ళీ ఒక్కసారి వెళ్ళాలి అనేసి వెళ్ళామన్నమాట అన్ని గుళ్ళకి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ లైక్ చేయండి.